ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాను కాకినాడకు దక్షిణాన నరసాపురం దగ్గర అర్ధరాత్రి పదకొండున్నర నుంచి పన్నెండున్నర మధ్య మొత్తానికి తీరాన్ని దాటింది. తుఫాను ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. తీర ప్రాంత ప్రజలను అధికారులు పునరావాస కేంద్రాలకు తరలించారు. శ్రీకాకుళం జిల్లాలో మొంథా తుఫాను ప్రభావంతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు జిల్లా కేంద్రంలోని గోవిందనగర్, ఇందిరానగర్, డీసీసీబీ కాలనీలు జలమయమయ్యాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాల్లో వరద నీరు భారీగా వచ్చి చేరింది. దోమలకు తోడు పాములు సైతం ఇళ్లలోకి వస్తున్నాయంటూ స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శ్రీకాకుళంలోని లోతట్టు ప్రాంతాల్లోని వర్షాలు, వరదల పరిస్థితిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
మోంతా తుఫాన్ శ్రీకాకుళం జిల్లాపై తీవ్ర ప్రభావం చూపించింది. గాలుల ప్రభావం అయితే పెద్దగా లేనప్పటికీ కూడా వర్షాలు మాత్రం రెండు రోజుల పాటు వర్షాలు భారీగా కురిశాయి. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లాతో పాటు జిల్లా కేంద్రంతో పాటు మిగతా ప్రాంతాలు కూడా ఎక్కడికక్కడ లోతట్టు ప్రాంతాలన్నీ జలమయ్యాయి. ప్రస్తుతం శ్రీకాకుళంలోని ఇందిరానగర్ కాలనీ వద్ద ఉన్నాం. చూడొచ్చు, మొత్తం కూడా కాలనీలు, ఇల్లులు అన్నీ కూడా జల దిగ్బంధంలో ఉన్నటువంటి పరిస్థితి. మొత్తం కాలనీ రోడ్డు అంతా కూడా చూస్తే ఓ నదిని తలపించేలాగా కనిపిస్తుంది. చాలా వరకు ఇళ్లలో కూడా వాటర్ ప్రవేశించి కాలనీ వాసులు కూడా తీవ్ర అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి. ఇంటి నుంచి బయటికి రాలేని పరిస్థితి. అక్కడ ఒక పూరిల్లు ఉంది, అక్కడ చూసినట్లయితే మొత్తం ఇంటికంతా కూడా చుట్టింది. చాలా భయంకరమైనటువంటి పరిస్థితి కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఇంటికి తాళాలు వేసి మరీ ఉండలేని పరిస్థితుల్లో ఇంటికి తాళాలు వేసి అక్కడ వాళ్ళంతా కూడా ఇంటిని ఖాళీ చేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇటు చూస్తే కొంత ఉన్నప్పటికీ కూడా ఇళ్లలో నివాసాలు ఉన్నప్పటికీ కూడా బయటికి రాలేనటువంటి పరిస్థితి ఉంది. ఇదిగో పా పెరుగు పాలు ప్యాకెట్కి వెళ్ళారు. మీది ఎక్కడండి ఇల్లు? ఏంటి ఈ పరిస్థితి, ఎప్పటి నుంచి ఇలా ఉంది?
మీ ఇప్పుడు రెండు రోజులు పట్టింది.
మరి అలా బయటకు వస్తున్నారు?
అలాగే మరి తప్పదు, మరి ఏం చేస్తాం.
పాములు
పాములు వస్తున్నాను.
పాములు వస్తున్నాయా? దోమలు ఎలా ఉన్నాయి అవి?
దోమలు విపరీతం.
ఏంటి ఇంత దారుణంగా ఉంది పరిస్థితి?
దారుణమే మరి తప్పదు మరి.
వర్షం విపరీతంగా పడింది కాబట్టి, అకాల వర్షం, ఇంత కుంభవర్షం పడింది కాబట్టి ఇంత వర్షం వస్తుంది.
వర్షం విపరీతం
ఎప్పటికప్పుడే వస్తుంది.
వస్తే అప్పటికప్పుడేనండి.
ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కూడాను ఎప్పటికప్పుడు ఇంజిన్లు పెట్టి తోడించడం జరుగుతుంది.
కాలువలు లేవా?
కాలువలు అయితే చాలా ప్రాబ్లంగా ఉన్నాయి. కాలువలు అయితే ఇక్కడ ఏం లేవు. ఆ కాలువలు లేకపోవడం ఈ ప్రాబ్లం జరుగుతుంది. ఇక్కడ నుంచి చూసుకుంటే ఇక్కడ నుంచి కానీ కాలువ కానీ ఇచ్చి ఉంటే ఈ వాటర్ వల్ల అలాగే
ఎలా మరి ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు?
మరి వస్తున్నాయి, పాములు వస్తుంటాయి నీటిలో, అలా మరి తప్పదు, చేస్తూనే ఉంటాం, మరి తప్పదు. అందుకని స్థానిక ఎమ్మెల్యే గారు కూడాను ఇది చూసి వెంటనే స్పందిస్తూ మోటార్లు పెట్టి తోడిస్తుంటారు.
ఓకే, చూస్తే చాలా దుర్భర పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం పాల ప్యాకెట్లకి వెళ్ళాలన్నా సరే ఈ ఈ యొక్క నీటిలోనే వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. ఎక్కడ గుమ్ముందో, ఎక్కడ రోడ్డు ఉందో తెలియనటువంటి చాలా దయనీయ పరిస్థితి అయితే ఇక్కడ నెలకొని ఉంది. అయితే మొత్తం భారీ వర్షాల కారణంగా అటు లోతుటి ప్రాంతాలు ఎక్కడికక్కడ జలమయమైనటువంటి పరిస్థితి. అదేవిధంగా జిల్లాలోని బాహుదా బాహుదా నది కూడా చాలా ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇచ్చాపురం దగ్గర ఈరోజు ఉదయానికి యాభై ఒక్క వేల రెండు వందల క్యూసెక్ల వాటర్ అనేటువంటిది ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితి. చూస్తే వరద నది కూడా చాలా ఉధృతంగా ఉన్న నేపథ్యంలో ఆ సమీపంలోని జగన్నాథపురంలో ఉన్నటువంటి ఒక ఇరవై కుటుంబాలను కూడా నిన్నను నైటు పునరావాస కేంద్రానికి తరలించారు. మొత్తంగా ఎక్కడికక్కడ ఆ సహాయక చర్యలు కూడా అధికారులు చేపడుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క మోంతా తుఫాన్ ప్రభావంతో జిల్లా చాలా వరకు ఎఫెక్ట్ అయింది. ఇటీవలే అంటే రెండు మూడు వారాల క్రిందటే తీవ్ర వాయుగుండం జిల్లాను అతలాకుతలం చేసింది. అది మరొక ముందే ఇప్పుడు మోంతా కూడా జిల్లాపై తీవ్ర ప్రభావాన్ని చూపించింది. కెమెరా పర్సన్ అనిల్తో శ్రీనివాస్, టీవీ నైన్, శ్రీకాకుళం.